Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA 2018. So ఈరోజు మీకు అద్భుతమైన నంబర్ తీసుకొచ్చిన, అద్భుత, అమోఘం, అమృతం అన్నట్టుగా మెరాకిల్ చేస్తుంది, మీరు మ్యాజిక్ చేసేస్తుంది మీ లైఫ్లోనే. సో ఇది ఎవరి కోసం అంటే ఈ వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే మధ్యలో ఆపేస్తే మీకు అర్థం కాదు. ఇది మెయిన్గా పెళ్ళంటే నూరేళ్ళ పంట, పంట కానీ మంట అయిపోతుందిగా. అందుకోసమే ఒక పాటలో కూడా ఉంటుంది కదా, భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, షాదీ మాటే వద్దు గురు, సోలో బెటరు సో బెటరు, సోలో లైఫే సో బెటర్ అంటారు. ఎవరంటారు? మన కోట శ్రీనివాసరావు గారు. ఎవరితో అంటారు తెలుసా? దాంట్లో నాకు గుర్తుకు రాలేదు, శివ సినిమాలో ఉంటాడు. సో పృథ్వీ అనుకుంటా, పృథ్వీ రీసెంట్గా 5-6 సంవత్సరాల క్రితం వాళ్ళ భార్య కూడా చనిపోయింది, వెరీ సారీ. సో అదంతా వేరు, మళ్ళీ మ్యారేజ్ డేట్లో అన్ని వేరు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, భార్యాభర్తల మధ్య పచ్చి గడ్డి వేస్తే భగ్గుమంటుందా? అంటుందా? కామెంట్ చేయి, కామెంట్ చేయి. మీకైనా? ఇంకా ఇంకా ఫుల్ స్టాప్. భార్యాభర్తలకు ఎలక పిల్లిలాగా, పాము ముంగిసలాగా ఎప్పుడు కొట్లాడుకుంటున్నారా? ఈ దెబ్బతో మీ జీవితంలో మళ్ళీ ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఈ నంబర్ చెప్పబోతున్నా, ఖచ్చితంగా ఫాలో చేయండి. గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. Welcome back. So affirmation కూడా చేయాలి చక్కగా రోజు కూడా. ఇదిగో మ్యాజిక్ వాటర్ ఇలా తయారు చేసేసుకొని, ఈ లోషు గ్రిడ్ పెట్టేసుకొని రోజు ఇలా తాగుతూ ఉండాలి. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,990 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ప్రేమతో Baba Pandurangam. ఎవ్వని కోసం నువ్వు ఫీల్ కావద్దు, ఫీల్ అయితే ఫెయిల్ అవుతావు. వాడు చూస్తుండా చాలామంది దగ్గరికి వచ్చి క్లయింట్, నేను విఐపి, ఏం విఐపి, విఐపి అయితే ఏంది, నార్మల్ పేషెంట్ అయితే ఏమైంది? ఇప్పుడు నీకు జబ్బు వచ్చిందంటే ట్యాబ్లెట్ వేసుకుంటావు కదా, నేను విఐపి, నేను ట్యాబ్లెట్ వేసుకుంటా, చచ్చిపోతావు. అలానే మ్యాజిక్ బాటిల్ అనేది ఇప్పుడు ఒక మంచి ఐడెంటిఫికేషన్. ఇప్పుడు మ్యాజిక్ బాటిల్ వాడుతున్నావు అంటే సూపర్, నువ్వు సూపర్ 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 రిచ్, అందుకు సిగ్గుపడేది ఏం లేదు ఇక. సో ఇలా అనేసుకోండి, మంచి చక్కగా తాగేసుకోండి, మంచి ప్రేమపూర్వకంగా. ఇది గుళ్ళోకి వెళ్ళినప్పుడు తీర్థం అవుతుంది కదా, ఈ మ్యాజిక్ బాటిల్ ఇలా తయారు చేసుకుని తీర్థమే, ఇంకా మంచిగా తాగేసిండి రోజు. అలానే మీకు కావాల్సిన కార్ల గురించి ఇలా మంచిగా అఫర్మేషన్స్, విజువలైజేషన్. ఇదిగో బెంజ్ కారు, బెంజ్ కార్ది ఇలా తీసి పెట్టుకోవాలి, ప్రింట్ చేసుకోవాలి, పొద్దుగాల చూడాలి. ఇదిగో BMW, ఓకేనా? నేను కొనాల్సినవి ఇవన్నీ, BMW car, okay, top models. So ఇవి రోల్స్ రాయి తీసి పెట్టుకోవాలి ఇట్లా, నీ ఫోటో నీది తీసి పెట్టి రోజు చూడు, రోజు చూస్తూనే ఉండు. ఇదిగో ఈ విధంగా ఇవన్నీ రోజు చేస్తూనే ఉండాలి. ఇట్లా 100 కోరికలు ఉండాలి, 100 సంకల్పాలు. సో ఇప్పుడు నేను చెప్పబోయే నంబరు అద్భుతంగా మీ జీవితంలో పనిచేస్తానని సందేహం లేదు. భార్యాభర్తలు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలి అని అంటే, భార్యాభర్తలు హ్యాపీగా ఉండాలంటే ఈ నంబరు మీ డోర్కి పెట్టుకోవాలి. వేదిక న్యూమరాలజీ ప్రకారం 1 కానీ 9 కానీ కలిసి ఉంటే దీన్ని దీన్ని ఏమంటారంటే 1 9ని కలవడం అనేది సూర్యుడు మరియు కుజుడు సంయోగం అంటారు, కంజక్షన్ అంటారు. 1 9 కంజక్షన్ కలపడం. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే సూర్యుని వల్ల నంబర్ 1 పొజిషన్ కీర్తి ప్రతిష్టలు, మంచిగా చదువు, వ్యాపారము, మంచి బిజినెస్ ఇది జరుగుతుంది. 9 మీరు చేసిన అన్ని రక్షణ ధైర్యం ఇస్తుంది. సో ఇది ఏ డైరెక్షన్లో ఉన్నా సరే మీ ఇంటికి ఇది పెట్టుకోవచ్చు, మీ వ్యాపార సంస్థలకు పెట్టుకోవచ్చు, మీ ఇంటికి పెట్టుకోవచ్చు, మీ ల్యాండ్ ఏదైతే అమ్ముతలేదో దానికి పెట్టుకోవచ్చు, దేనికైనా పెట్టుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది ఇది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఇక ఉత్తరం దిక్కు నార్త్ సైడ్ ఉంటే ఇది పెట్టుకోండి, ఖచ్చితంగా ఇది పెట్టుకోండి. సో ఈ రెండు అద్భుతాలే చేస్తాయి. సో మీకు ఎంత అద్భుతం చేస్తుంది అంటే ఇది ఎక్కడుంటే వాళ్ళు విజయం సాధిస్తారు, ఇది ఎక్కడుంటే అక్కడ వాళ్ళు విజయం సాధిస్తారు, వాళ్ళు విజయం సాధిస్తారు. అయితే చిన్న ఎగ్జాంపుల్, COVID-19 అనగానే అది విజయం సాధించిందా లేదా? అది నెగిటివే కావచ్చు, అదే విజయం. 19 పెట్టింది, ఏ వైరస్కు అలాంటి నెంబర్ పెట్టలే. COVID-19 నేను చాలాసార్లు సెంట్రల్ గవర్నమెంట్కి, WHOకి నేను మెయిల్స్ పెట్టుకుంటే నా మెయిల్స్ రిప్లై రాలేదు, నా మెయిల్ యూట్యూబ్ ఛానల్ పోయింది, అన్ని పోయినాయి. సో అందుకోసమే ఇవి ఎక్కడుంటే అక్కడ శ్రీకృష్ణుడు ఉన్నట్టే, అక్కడ మహాదేవుడు ఉన్నట్టే, మీ రిలీజియన్ దేవతలు ఉన్నట్టే, అంత పవర్ఫుల్గా పనిచేస్తాయి. ఎందుకు పనిచేస్తాయి మళ్ళీ ఒకసారి మనం చూసుకుందాం. ఎందుకు పనిచేస్తాయి అవి ఎందుకు పనిచేస్తాయి ఒకసారి చూసుకుందాం. ఎందుకు పనిచేస్తాయి అంటే తప్పకుండా ఇవి పనిచేయడానికి కారణం ఏంటంటే చూడండి, ఒక రాష్ట్రాన్ని పరిపాలించేది ముఖ్యమంత్రి, దేశాన్ని పరిపాలించేది ప్రధానమంత్రి, మరి ప్రపంచాన్ని పరిపాలించేది బీబీ. అంటే బీబీ అంటే ఏంటిది? బిగ్ బాస్ అంటే సుప్రీం సోల్, పరమాత్మ. సో ఈ మొత్తం విశ్వాన్ని యూనివర్స్ కంట్రోల్ చేస్తుంది. ఆ యూనివర్స్ని కంట్రోల్ చేసేది నంబర్సు, ఆ యూనివర్స్ని కంట్రోల్ చేసేది నంబర్సు. ఇది తెలుసుకోవాలి మనం. తర్వాత యూనివర్స్ తదాస్తు అంటది. నేను చెప్పాను కదా ఈ నంబర్లు బాగా పనిచేస్తే తదాస్తు అంటున్నా, వాడండి అందుకోసమే. సో తప్పకుండా ఇదిగో మీ లక్కీ నేమ్ ఉండాలి, లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలి, లక్కీ వెహికల్ నెంబర్ ఉండాలి, లక్కీ మ్యారేజ్ చేసి ఉండాలి. దానికి తోడుగా లైఫ్ టైం గ్రాఫ్ కూడా ఉండాలి. లైఫ్ టైం గ్రాఫ్ రేట్లు పెరిగిపోయినాయి దాదాపుగా. సో లాస్ట్ డేట్ జనవరి 31, 2025. సో ఇప్పుడు ఆల్రెడీ రేటు 15,999. ఒకవేళ మీ ఫ్యామిలీలో నలుగురు తీసుకుంటామంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ఇది ఉంటుంది. ఒకరే తీసుకుంటాము, ఇద్దరు తీసుకుంటాం, ముగ్గురు అంటే లేదు, 15,999. విదేశీలకు 33,900, ఇది తగ్గేదే లేదు. సో ఈ విధంగా మీ జీవితంలో నంబర్స్కి చాలా పవర్ ఉంది అనడంలో సందేహం లేదు. Number rule the universe. Number యూనివర్స్నే rule చేస్తుంది. అందుకోసం మీరు ఎప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రంలో thank you universe, thank you universe, thank you universe, thank you universe అన్నారా లేదా? అన్నారు కదా. ఇప్పటి వరకు మీరు ఇంకా ఎందుకు కోటీశ్వరులు కాలేరు thank you universe అన్నప్పుడు? ఎందుకంటే మీకు ఆ రహస్యం తెలవలేదు ఇంకా. ఆ యూనివర్స్ను కూడా రిమోట్ కంట్రోల్ లాగా, రిమోట్ కంట్రోల్, ఇదిగో ఇది రిమోట్ కంట్రోల్ ఉంది కదా, ఆ యూనివర్స్ను కూడా ఇలా రిమోట్ కంట్రోల్ ఇలా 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 అంటుంది. ఆపరేట్ చేసేది నంబర్లో ఇది మీద నంబర్, రిమోట్ కంట్రోల్ మీద మీకు ఏ ఛానల్ కావాలంటే ఇదే కదా, ఇట్లా ఛానల్ మార్చాలి. నంబర్ని పట్టుకో, యూనివర్సు ఇదిగో ఇది నంబరు, ఇది యూనివర్స్. చూడండి, ఇది నంబరు, ఇదిగోండి ఈ నంబర్లు ఇటు ఉన్నాయి, ఇదిగో యూనివర్స్ ఇది ఉంది. ఈ నంబర్ని, ఈ యూనివర్స్ని మనం ఆపరేట్ చేసేది మన చేతిలో ఉంది. నంబర్ పట్టుకో నంబర్ 1 అవుతావు, నంబర్ పట్టుకో నంబర్ 1 అవుతావు. సో అందుకోసమే మీ జీవితంలో మీ ఇళ్ళల్లో భార్యాభర్తల మధ్య అగాధమైన గొడవలు వస్తున్నాయా, విడాకులు దాకపోతుందా, రోజు కొట్టుకుంటున్నా, తిట్టుకుంటున్నా, తనుకుంటున్నారా? సో భార్యాభర్తలకు అద్భుతమైన రెమెడీ, ఫ్యామిలీ హ్యాపీగా ఉండే number 19 number green number, 19 number red colour number. Background మార్చనే మార్చను, yellow colour bright yellow, yellow is bright yellow శుభసూచకం. కుంకుమ, పసుపు కుంకుమ అంటున్నారు కదా ఇది. సో ఈ గ్రీన్ అంటే ఎవర్ గ్రీన్ సూపర్. ఇది ఉత్తరం నార్త్ సైడ్ ఉన్న వాళ్ళకి. అయ్యా మేము అమెరికాలో ఉండు, లండన్లో ఉండు, ప్రపంచంలో ఎక్కడన్నా ఉండు, సో ఈ నంబర్స్ వెరీ పవర్ఫుల్గా పనిచేస్తాయి. సో మీరు వాడండి, వాడి తీరండి, అపర కుబేర్లు కండి. వీటి కోసం మీరు మరి ఏం చేయాలంటే మా ఆఫీస్కి వచ్చి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు తీసుకోవచ్చు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ. కానీ మేము భారతదేశంలో ఏదే వేరే రాష్ట్రాల్లో ఉన్నాం, వేరే జిల్లాల్లో, వేరే మండలాల్లో ఉన్నాం, మాకు కావాలి అంటే మేము ఇప్పటి వరకు కొరియర్ సర్వీస్ పెట్టలేము.
దీనివల్ల చాలా లాభాలు జరుగుతున్నాయి కాబట్టి మేము కొరియర్ సర్వీస్ పెడుతున్నాము. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీరు ఫోన్ చేసి గూగుల్ పే, ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పంపించేసి, సో మీకు దీంట్లో 10 రకాల మీకు స్టిక్కర్స్ వస్తాయి ఖచ్చితంగా. ఇవన్నీ కూడా మేము నిత్యాగ్నిహోత్రం ఇక్కడ చేస్తాం కాబట్టి దీనికి పవర్ వస్తాయి. ఆల్రెడీ నంబర్లే పవర్ఫుల్, ఇంకా గురువుగారి చేతుల నుంచి తీసుకుంటామంటే ఇంకా పవర్ఫుల్ కాబట్టి సో తప్పకుండా ఇది పెద్ద మార్కెటే జరుగుతుంది, లక్షల కోట్ల మార్కెట్ జరుగుతుంది బయట. రేడియం స్టిక్కర్లు ఈ మధ్యకాలంలో మీరు ఏ రాష్ట్రం పోయినా, ఏ జిల్లా పోయినా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అయితే రేడియం స్టిక్కర్లు వాళ్ళకైతే అసలు నా వాయిస్ పెట్టుకొని ఇంక వాళ్ళు అమ్ముకునేది అమ్ముకుంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే రేడియం స్టిక్కర్లు వాళ్ళకి మన వీడియోలు ఎంతో హెల్ప్ చేశాయి, వాళ్ళ జీవన ఉపాధి కూడా మారిపోయింది. సో ఇక నేరుగా నా దగ్గర నుంచే తీసుకోవాలనుకున్నప్పుడు మీరు కొరియర్ సర్వీస్తో సహా మీరు 1599 అంటే ఒక రూపాయి దక్క 1600 వేస్తే మీకు నేరుగా అడ్రస్ కరెక్ట్గా ఉంటే మీ దగ్గరకు వస్తుంది. ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్న కొరియర్ ఏదైతే ఉందో అది గమనించుకొని మాకు మీ అడ్రస్ పెట్టండి, తప్పకుండా మీకు వస్తాయి. నేరుగా ఆఫీస్కి వస్తే 1000 రూపాయలు ఉంది, అంటే మీకు దాదాపుగా మీకు ఒక 600 సేవ్ అయినట్టే. ఎందుకంటే మేము మా ఆఫీస్లో మేము ప్రత్యేకంగా దీనికోసం ఎవరిని పెట్టలేము. సో దీనికోసము ఒక సర్వీస్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి మాకు సమయం దొరకది. మాకు numerology corrections, Vedic numerology classes, palmistry, money power ఇంకా చాలా ఉంటాయి, లైఫ్ టైం గ్రాఫ్, వీటి కోసమే మేము సతమతం అవుతుంటే ఇది మేము బర్డెన్గా ఉంటుంది కాబట్టి మీరు సహకరిస్తేనే మేము మీకు చేయగలుగుతాం, లేదంటే మేమేం చేయలేము. సో thank you. ఎందుకంటే ఈ నంబర్స్ వెరీ పవర్ఫుల్ కాబట్టి నేను ఈ నంబర్లు నమ్ముకున్నాను, అమ్ముకుంటున్నాను. మీరు నమ్ముకోండి, మీ జీవితంలో ఎదగండి. మీ మీ వ్యాపారాలు ఏవైతున్నాయో వాళ్ళు మంచిగా అమ్ముకోండి హ్యాపీగా. ఓకేనా? Thank you. Happy Bharat, happy world.